వాస్తవాలను ప్రజల ముందు ఉంచుతూ నిరంతరం ప్రజలకు సమాచారం అందిస్తున్న సిక్స్ టీవీ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం క్యాలెండర్ను కాకినాడ జిల్లా ఎస్పీ ఎం రవీంద్రనాథ్ బాబు, మాజీ ఎంపీ కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబులు తమ కార్యాలయాల్లో ఆవిష్కరించారు. రానున్న రోజుల్లో సిక్స్ టీవీ ఛానల్ మరింత అభివృద్ధి చెందాలని వారు ఆకాంక్షించారు.
ప్రేక్షకులందరికీ నూతన సంవత్సరం అలాగనే సంక్రాంతి సందర్భంగా శుభాకాంక్షలు. అలాగనే ఈరోజు వార్షిక క్యాలెండర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఆ క్యాలెండర్ కూడా చాలా బాగా వచ్చింది. రాబోయే రోజుల్లో సిక్స్ టీవీ ప్రజల చెంతకు ఇంకా చేరువ చేరవాలని, సమాచారం టైం టైం మంచి సమాచారం అందించాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈ సిక్స్ టీవీ ప్రేక్షకులకి, యాజమాన్యానికి, సిబ్బందికి, అక్కడ అందులో పనిచేస్తున్న జర్నలిస్టులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సిక్స్ టీవీ జర్నలిస్ట్గా చిన్న ఈ ప్రాంతంలో చాలా మంచి సేవలు అందిస్తూ ఉన్నారు. చిన్న కూడా మనస్ఫూర్తిగా అభినందనలు చెప్తున్నాను. ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అందరికీ మంచి జరగాలని, అన్ని శుభాలే కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Six TV.